రాబోయే 48 గంటల్లో తులా రాశి వారికి గ్రహాల స్థితి అనుకూలంగా లేదు. ముఖ్యంగా చంద్రుడు మరియు శని ప్రభావం వల్ల మానసిక ప్రశాంతత పూర్తిగా లోపించే ప్రమాదం ఉంది. ఊహించని విధంగా చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద సమస్యలుగా మారి కోలుకోలేని దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు తీసుకునేటువంటి తొందరపాటు నిర్ణయాలు మీ ప్రతిష్టను దెబ్బతీయవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవేశానికి లోను కావద్దు. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో ఈ సమయం అత్యంత క్లిష్టమైనది. ఎవరినైతే మీరు ఎక్కువగా నమ్ముతారో వారి నుంచే మోసం లేదా విపరీతమైనటువంటి వ్యతిరేకత వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త పెట్టుబడులు పెట్టడం కానీ ఎవరికైనా అప్పు ఇవ్వడం కానీ చేస్తే ఆ డబ్బు తిరిగి రాకపోవడమే కాకుండా అది మిమ్మల్ని దీర్ఘకాలిక అప్పుల ఊబిలోకి నెట్టేటువంటి ప్రయత్నాలు ఉండవచ్చు. ఈ 2 రోజులు డబ్బుల విషయంలో ఎవరిని గుడ్డిగా నమ్మేటువంటి ప్రయత్నాలు చేయకూడదు. ముఖ్యంగా ప్రయాణాల్లో మరియు ఆరోగ్య విషయంలో ఈ 48 గంటలు గండం గడవాల్సిన సమయం. వాహనాలు నడిపేటప్పుడు ఏమాత్రం అశ్రద్ధ వహించినా ప్రమాదాలు జరిగే ఆస్కారం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే శారీరక ఆరోగ్య విషయంలో ఆకస్మిక ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ గడ్డు కాలాన్ని దాటాలంటే వాదనలకు దూరంగా ఉంటూ మౌనం పాటించడం మరియు దైవ ప్రార్థన చేయడం మాత్రమే రక్షణ కవచంగా చెప్పవచ్చు. అంతేకాదు, ఈ రాశి వారికి లక్ష్మీదేవి యొక్క ఆరాధన శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క రాశి వారు మర్చిపోకుండా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్లి కుంకుమార్చన చేయించుకోవడం ద్వారా కూడా శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో చూశారు కదా, మరింత సమాచారం లేదా ఏదైనా డౌట్లు కానీ ఏదైనా విషయం కోసం సంప్రదించాలనుకుంటే పైన కనిపిస్తున్నటువంటి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క సమస్యలు తీర్చుకోవచ్చు.